Welcome to Omega India TV news. జగ్గయ్యపేట పట్టణంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి కళ్యాణ్ మండపం నందు జగ్గయ్యపేట మండలం ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో జిల్లా కార్యదర్శి నాల్లా సత్యంబాబు అధ్యక్షతన నిర్వహించిన జగ్గయ్యపేట మండల నూతన ఆర్యవైశ్య సంఘం ప్రమాణ స్వీకార మహోత్సవానికి ముఖ్య అతిథులుగా శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య హాజరై జగ్గయ్యపేట మండలం అధ్యక్షులుగా బండారు రవి, సెక్రటరీ సగ్గుల పురుషోత్తం, ట్రెజరర్ కంబంపాటి మోహన్ గార్లను శ్రీరామ్ తాతయ్య సన్మానించారు.
ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షులు చిన్నరామ సత్యనారాయణ, జిల్లా ప్రధాన కార్యదర్శి నాలా సత్యంబాబు, కృష్ణా జిల్లా ఆర్యవైశ్య సంఘం మాజీ అధ్యక్షులు తుమ్మేపల్లి నరేంద్ర, నూకల మల్లికార్జునరావు, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ నూకల కుమార్ రాజా, షరాబు వర్తక సంఘం కార్యదర్శి కొంకిమల్ల మల్లికార్జునరావు, ఎన్టీఆర్ జిల్లా బిల్డింగ్ కమిటీ చైర్మన్ పేరూరి నరసింహారావు, కొత్త పురుషోత్తం, వాసవి సేవా సమితి మహిళా విభాగ అధ్యక్షురాలు వాస నాగమణి, దారా సూర్య, కళారాజా, కొత్త మాసు రామారావు, ఆర్యవైశ్య ప్రముఖులు తదితరులు పాల్గొన్నారు.
ఆర్యవైశ్య మహాసభ అనుబంధ సంస్థ ఎన్టీఆర్ జిల్లా ఆర్యవైశ్య సంఘం ద్వారా నిర్మితమైన నియామకాన్ని ఆర్యవైశ్యుల ఐక్యతను, సమగ్రతను కాపాడుతానని జగ్గయ్యపేట ఆర్యవైశ్య సంఘ మీ పక్కన పేరు చెప్పుకోండి అందరూ గా నా కర్తవ్యాలను పక్షపాతం కానీ రాగద్వేషాలు కానీ లేకుండా మహాసభ మార్గదర్శకాలను, జిల్లా సంఘ సూచనలను అనుసరించి ఆర్యవైశ్యుల మరియు వైశ్యేతరులకు నా వంతు నిర్విరామంగా సేవ చేస్తానని, రాష్ట్రంలో కానీ జిల్లాలో కానీ ఆర్యవైశ్యుల కీర్తి ప్రతిష్టను ఉన్నత స్థాయిలో నిలుపుతానని, ఆర్యవైశ్యుల అభ్యున్నతికి మా జిల్లా అధ్యక్షులు వారి సూచనలతో మరియు మండలంలో గల పెద్దలందరి సహకారములతో నా పదవీ కాలంలో నిరంతరం పనిచేస్తానని ఆ జగజ్జనని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి అమ్మవారి పాదాల సాక్షిగా మీ అందరి ఎదుట ప్రమాణం చేయుచున్నాను. జై వాసవి మాతాకి, జై వాసవి మాతాకి.
ఆర్యవైశ్య మహాసభ ద్వారా నిర్మితమైన నిర్మాణ పట్ల నిజమైన విశ్వాసం, విధేయతను చూపుతానని, ఆర్యవైశ్యుల ఐక్యతను, సమగ్రతను కాపాడుతానని
నిర్మితమైన నియమావళి పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, ఆర్యవైశ్యుల ఐక్యతను, సమగ్రతను కాపాడుతానని మీ మండలం పేరు చెప్పండి.
జగ్గయ్యపేట మండలం
అది ఆర్యవైశ్య సంఘం.
ఆర్యవైశ్య సంఘం.
మీ హోదా చెప్పండి.
ప్రెసిడెంట్.
మీ పదవి.
మా పదవి.
మీ పదవి పేరు చెప్పండి సార్. మీ పదవి పేరు.
మండల అధ్యక్షుడు.
నా కర్తవ్యాన్ని శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తామని, పక్షపాతం కానీ రాగద్వేషాలు కానీ లేకుండా మహాసభ మార్గదర్శకాలను, జిల్లా సంఘ సూచనలను అనుసరించి
నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, రాగద్వేషాలు కానీ లేకుండా మహాసభ మార్గదర్శకాలను, జిల్లా సంఘ సూచనలను అనుసరించి ఆర్యవైశ్యులకు నా వంతు
నా వంతు నిర్విరామంగా సేవ చేస్తానని,
నిర్విరామంగా సహాయం చేస్తానని, రాష్ట్రంలో కానీ జిల్లాలో కానీ
రాష్ట్రంలో కానీ జిల్లాలో కానీ ఆర్యవైశ్యుల కీర్తి ప్రతిష్టతను
ఆర్యవైశ్య కీర్తి ప్రతిష్టను ఉన్నత స్థాయిలో నిలబెడతానని, ఆర్యవైశ్యుల అభ్యున్నతికి మన జిల్లాకి సూచనలతో మరియు మండలంలో కూడా
ఉన్నత స్థాయిలో నిలబెడతానని, ఆర్యవైశ్యుల అభ్యున్నతికి మా జిల్లా అధ్యక్షులు వారి సూచనలతో మరియు మండలంలో గల పెద్దలందరి సహకారములతో నా పదవీ కాలంలో నిరంతరం పనిచేస్తానని, ఆ జగజ్జనని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి పాదాల సాక్షిగా మీ అందరి ఎదుట ప్రమాణం చేస్తున్నాను.
పెద్దలందరి సహకారంతో నా పదవీ కాలంలో నిరంతరం పనిచేస్తానని, నా శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి పాదాల సాక్షిగా మీ అందరి ఎదుట ప్రమాణం చేస్తున్నాను.
జై వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి.
అండ్ ప్రధాన కార్యదర్శి అండ్ కోశాధికారి మీరు ముగ్గురు, బాబు స్టేజ్ ముగ్గురు చేతులు కుడి చేతి ముందు పెట్టండి.
ఆర్యవైశ్య సంఘం కార్యవర్గ సభ్యులుగా మీ అందరి హోదాలు ఏమన్నాయో చెప్పండి.
మండల ఆర్యవైశ్య ఉపాధ్యక్షుడిగా రాయపూడి శ్రీకాంత్ అను నేను
ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ ద్వారా నిర్మితమైన నియమాల పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, ఆర్యవైశ్యుల ఐక్యతను, సమగ్రతను కాపాడుతానని జగ్గయ్యపేట మండల ఆర్యవైశ్య సంఘ
ఆర్యవైశ్య మహాసభ నియమావళి పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, ఆర్యవైశ్యుల ఐక్యతను, సమగ్రతను కాపాడుతానని జగ్గయ్యపేట మండల ఆర్యవైశ్య సంఘ
మీ హోదా కూడా చెప్పండి. మళ్ళీ
ఉపాధ్యక్షుడిగా నిర్వహిస్తానని, పక్షపాతం కానీ
నా పక్షపాతము కానీ నాకు ద్వేషాలు కానీ లేకుండా మహాసభ మార్గదర్శకాలను, జిల్లా సంఘ సూచనలను అనుసరించి ఆర్యవైశ్యుల మరియు వైశ్యేతరులకు నా వంతు నిర్విరామంగా సేవ చేస్తానని, రాష్ట్రంలో కానీ జిల్లాలో కానీ ఆర్యవైశ్యుల కీర్తి ప్రతిష్టను ఉన్నత స్థాయిలో నిలుపుతానని, ఆర్యవైశ్యుల అభ్యున్నతికి మా జిల్లా అధ్యక్షుల వారి సూచనలతో మరియు మండలంలో గల పెద్దలందరి సహకారములతో నా పదవీ కాలంలో నిరంతరం పనిచేస్తానని, ఆ జగజ్జనని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి
వాసవి కన్యకా పరమేశ్వరి దేవి అమ్మవారి సాక్షిగా
అమ్మవారి సాక్షిగా మీ ఎదుట, మీ అందరి ఎదుట ప్రమాణం చేస్తున్నాను.
ప్రమాణం చేస్తున్నాను.
జై వాసవి, జై జై వాసవి.